తెలుసుకుందాం. మా ఎంటర్టైన్మెంట్ ప్రతినిధి భాగ్యలక్ష్మి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. భాగ్యలక్ష్మి, ఏంటి సడన్ సర్ప్రైజ్? అసలు అభిమానులకి నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఎన్ని గంటలకు జరిగింది నిశ్చితార్థ వేడుక? ఎవరెవరు అటెండ్ అయ్యారు సినీ ఇండస్ట్రీ నుంచి?
ప్రతిభ, ఇండస్ట్రీలో ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న శుభ ముహూర్తం, శుభ తరుణం ఇవాళ రానే వచ్చేసింది. ఎప్పటి నుంచో విజయ్ దేవరకొండ రష్మిక జంటని ఒకటిగా కలిపి చూడాలనుకున్న వాళ్ళ అభిమానులకు ఇవాళ పండగ వాతావరణమే. ఇవాళ పొద్దున్నే వీళ్ళిద్దరి నిశ్చితార్థం విజయ్ దేవరకొండ ఇంట్లో అత్యంత సన్నిహితుల మధ్య జరిగిందని మనకు వార్తలు వినిపిస్తున్నాయి. ఇండస్ట్రీలో చాలా మంది వాళ్ళకి బాగా కావలసిన వాళ్ళు, గీత గోవిందం, డియర్ కామ్రేడ్ టీమ్స్ వాళ్ళకి అత్యంత సన్నిహితంగా వాళ్ళతో మెలిగే వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు మనకు తెలుస్తోంది. ఎప్పటి నుంచో వీళ్ళిద్దరు పెళ్లి వార్త గురించి మనకు వార్తలు వినిపిస్తూనే ఉన్నా ఇద్దరు ఇప్పటిదాకా ఎక్కడ ఇది తమ మధ్య ఉన్న బంధం అని మాత్రం రివీల్ చేయలేదు. కానీ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు, ఒకరి సినిమాల గురించి ఒకరు ప్రమోట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇద్దరు ఎప్పుడు వెనకడుగు వేయలేదన్నమాట. ఎప్పటికి విజయ్ దేవరకొండ సినిమా రిలీజ్ అయితే రష్మిక ముందుండేవాళ్ళు, రష్మిక సినిమా రిలీజ్ అవుతుంటే ఆల్ the best rush అంటూ విజయ్ దేవరకొండ ముందుండేవారు. మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో వీళ్ళ మధ్య ఉన్న బంధం రివీల్ అవుతూనే ఉంది. కానీ ఏ రోజు వాళ్ళిద్దరు మాత్రం నేరుగా చెప్పలేదు. ఇవాళ అత్యంత సన్నిహితుల సమక్షంలో వీళ్ళిద్దరు నిశ్చితార్థం జరిగింది. మనం ఇందాకే మన ప్రేక్షకులకు చెప్పినట్టు ఫిబ్రవరి నెలలో, వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నెలలో వీళ్ళ పెళ్లికి ముహూర్తం కుదిరింది. ఇది ప్రతిభ ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న సమాచారం.
భాగ్యలక్ష్మి, చాలా మందికి ఇది గుడ్ న్యూసే కావచ్చు, కానీ అమ్మాయిలకు మాత్రం చాలా హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అనుకుంటా.
చాలా మందికి ఇది గుడ్ న్యూస్ కావచ్చు, అమ్మాయిలకు మాత్రమే హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని మీరు అంటున్నారు. కానీ చాలా మంది అబ్బాయిలకు కూడా ఇది heart breaking news. Rashmika national Rashmika ఆవిడ, రష్మిక మందన్నాని మనందరం రష్మికగానే చూస్తాం. కానీ విజయ్ దేవరకొండ మాత్రం రష్ అంటారు. కానీ పాన్ ఇండియా range ప్రేక్షకులు అందరూ ఆవిడ్ని నేషనల్ రష్మికగానే చూస్తారు.
Yes, true,
అబ్బాయిలకు కూడా ఇది హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అనే విషయం మనం గుర్తుంచుకోవాలి.
కరెక్టే. అంటే నేను ఆ యాంగిల్లో, విజయ్ యాంగిల్లో మాత్రమే క్వశ్చన్ అడిగాను. మీరు చెప్పింది 100% రైట్. చాలా మంది అబ్బాయిలకు కూడా ఇది హార్ట్ బ్రేకింగ్ న్యూసే. అయితే ఎవరెవరు అటెండ్ అయ్యారు భాగ్యలక్ష్మి? దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తుందా?
గీత గోవిందంతో వీళ్ళిద్దరి కాంబినేషన్ మనకి టాలీవుడ్ లో సూపర్ డూపర్ హిట్ కాంబినేషన్ ఇది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ లో కూడా కలిసి పనిచేశారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరితో సన్నిహితంగా ఉన్న వాళ్ళు విజయ్ దేవరకొండ టీం, రష్మిక టీం, వీళ్ళిద్దరితో పాటు అత్యంత సన్నిహితంగా ఉన్న కొందరు దర్శకులు మాత్రం ఈ ఈవెంట్ కి హాజరయ్యారనేది మనకున్న సమాచారం.
భాగ్యలక్ష్మి, మార్నింగే ఈవెంట్ జరిగింది అని చెప్తున్నారు కదా, కానీ ఇప్పటి వరకు ఫొటోస్ ఏమి బయటికి రివీల్ అవ్వలేదు.
ఇంకొక విషయం రష్మిక విజయ్ దేవరకొండ ఈ విషయాన్ని అత్యంత సన్నిహితుల మధ్య అత్యంత ప్రైవేట్ గా ఈ విషయాన్ని నిర్వహించుకున్నారు. నిశ్చితార్థ వేడుక ఈ మధ్యనే విజయ్ దేవరకొండని కొందరు ప్రశ్నలు అడిగారు. రీసెంట్ సినిమా రిలీజ్ ప్రమోషన్స్ లో ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటారు అని అడిగితే నాకు కూడా పెళ్లి చేసుకోవాలనే ఉంది, నా గర్ల్ రెడీగా ఉంది, అత్యంత త్వరలోనే ఈ గుడ్ న్యూస్ వింటారు అని చెప్పారు. కానీ ఈ విషయాన్ని, నిశ్చితార్థ విషయాన్ని మాత్రం గోప్యంగానే ఉంచారు. సన్నిహితుల మధ్య ఎక్కడా పెద్ద రివీల్ కాకుండా, హంగామా లేకుండా అత్యంత ఆత్మీయంగా జరుపుకున్నారు. బహుశా కాస్త సమయం తీసుకొని వాటిని సరైన పద్ధతిలో రివీల్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉండొచ్చు.
Right, thank you Bhagyalakshmi.